హలో అండి అందరికీ, welcome back to our channel. Jonna రొట్టెలు తినడం ఎంత ఈజీనో చేయడం మాత్రం అంత కష్టం. అంటే కొంతమంది చేస్తారు, కానీ కొంతమందికి మాత్రం చేయడం రాదు. అలాంటి వారి కోసం జొన్న రొట్టెలు ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక ఒక చిన్న గిన్నెలో చూపిస్తున్నట్టు jonna pindi, ఇంకా అదే గిన్నెతో ragi pindi, ఇంకా ఆ గిన్నెలోనే ghodhuma pindi, ఈ మూడు కొంచెం కొంచెం అయితే తీసుకోవాలి. jonna pindi క్వాంటిటీ ఎక్కువ ఉండాలి. ఇవన్నీ మనం బౌల్లో వేసుకొని మనం ఇలా మిక్స్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పుడు మనం ఈ పిండి మొత్తం మిక్స్ చేసుకున్నాక గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఈ పిండిని తడుపుకుందాం. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మనం పిండిని మాత్రం తడుపుకోవాలి. గోరువెచ్చటి నీళ్ళు ఎందుకు తీసుకోవాలంటే ఇది జొన్న రొట్టెలు కాబట్టి మరీ గట్టిగా కాకుండా చపాతీలు స్మూత్గా రావడం కోసం మనం ఈ గోరువెచ్చటి నీళ్ళని తీసుకొని పిండిని తడుపుకోవాలి. ఈ విధంగా మనం పిండిని మొత్తం మంచిగా వాటర్తో కలుపుకోవాలి. ఇలా స్మూత్గా చపాతీలకు ఎలా అయితే కలుపుతామో ఆ విధంగా మెత్తగా ఉండాలి పిండి. ఇలా కలుపుకున్నాక మనము వీటికి కొద్దిగా మనం మంచి నూనెని మాత్రం ఈ పిండికి రాయాలి. ఇలా పిండికి మనం మంచి నూనె అంటించి ఒక పది నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, పిండి చాలా స్మూత్గా అవుతుంది. అప్పుడు మనకు రొట్టెలు కూడా చాలా బాగా వస్తాయి. పది నిమిషాల తర్వాత పిండిని చూస్తే ఈ విధంగా స్మూత్గా అయింది. ఆ తర్వాత మనం చపాతీల పీట తీసుకొని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుందాం. చపాతీకి కావలసిన సైజ్ అంత బాల్ మాత్రం చేసుకోవాలి. ఇలా పొడి పిండి వేసుకుంటూ మనము చపాతీ రోలర్తో మాత్రం చపాతీలాగా ఈ విధంగా చేసుకుందాం. స్టార్టింగ్లో జొన్న రొట్టె చేయని వాళ్ళు మాత్రం ఈ విధంగా పీటతో ghodhuma pindi కలుపుకొని మనము ఇలా చపాతీలాగా చేసుకుంటే ఎంతో మంచిది. ఇందులో కొద్దిగా ragi pindi కూడా కలుపుతున్నాం కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది, బోన్స్కి ఇంకా కాల్షియం కూడా వస్తుంది. ఈ విధంగా మనము చపాతీలను చేసుకొని అయితే పక్కన పెట్టుకుందాం. తర్వాత మనము ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని దీనిని బాగా హీట్ చేసుకోవాలి. చూడండి, ఇది బాగా హీట్ అవుతేనే మనకు రొట్టెలు చాలా బాగా కాలుతాయి. ఈ విధంగా కొంచెం పొగలు రావాలి ఈ ప్యాను, అలా వస్తేనే రొట్టెలు బాగా కాలినట్టు మనకి. ఈ విధంగా రొట్టె వేసుకున్న తర్వాత మనం ఇలా టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి. ఇలా మేము రొట్టెలు చేస్తుంటే నానమ్మ మాత్రం వచ్చి రొట్టెలు చేయడం ఇలా కాదు, jonna పిండితో ఈ విధంగా చెయ్యరు, పీట మీద నేను చేసి చూపిస్తానని మా నాయనమ్మ అయితే వచ్చి చేస్తుంది. చూడండి, నానమ్మ వాళ్ళు అప్పట్లో ఎలా చేసుకున్నారో ఆ విధంగా అయితే మనకి వీడియోలో చేసి చూపిస్తుంది, చూద్దాం.
తైద పిండి jonna pindi రెండు కలిపి వేడి నీళ్ళు పోసి పిసికి పీట మీద నేను కోల లేకుండా రొట్టె చేస్తున్నా. చేసి పెంకలో కాల్చుతున్నాం. అప్పట్లో మేము అట్లనే చేసినాము, ఇప్పుడు కూడా అట్లనే చేసి చూపిస్తున్నా. మీరు కూడా ఇప్పుడు అట్లనే చేసుకోవాలి మంచిగా.
గోధుమ పిండి కొంచెం jonna pindi రాకున్నా కానీ తైద పిండి గోధుమ పిండి కొంచెం రాకుంటే గోధుమ పిండి కూడా అల్ల కలిపి చేసుకోవచ్చు. కోల లేకున్నా కానీ చేయితోటి చేసుకోవచ్చు. అప్పట్లో మేము కూడా సద్ద రొట్టె, సద్దలు, జొన్నలు, రాగులు, బియ్యం ఇట్లా చేసుకున్నాం. ఇలాగ చేసుకున్నాం. చేసి కాల్చుకొని మేము తిన్నాం. కొంచెము రొట్టె చేసినప్పుడు పెంక మీద నీళ్ళు చల్లుకుంటా చల్లిన తర్వాత రొట్టె వేయచ్చు. రొట్టె వేసిన తర్వాత కూడా మళ్ళీ కొన్ని నీళ్ళు చల్లి తిప్పేయాలి. అట్లా మంచిగా వస్తుంది. మా చిలకల అన్నీ వండేది. అప్పట్లో వండితే అన్నీ పిండి పట్టించుకొని ఇట్లా మేము చేసుకొని తినేది. మిల్లు లేదు, ఏది లేదు. చేయితో ఇసిరాయితో ఇట్లా పోసి ఇసిరి రొట్టెలు చేసుకునేది. అన్నీ ఇట్లా మేము తినేది అట్లా మా చిలకల పండితే. మీకేమి ఇప్పుడు అన్నీ ఇట్లా మీకు ప్యాకెట్లే వస్తున్నాయి, అన్నీ రెడీగా వస్తున్నాయి, తయారుగా అయినవి వస్తున్నాయి. చేసేదానికి కూడా మీకు ఓపిక ఉండలేదు. మేము అప్పట్లో అన్ని తీర్లుగా ఇట్లా చేసుకున్నా చూపిస్తున్నా. ఇప్పుడు రొట్టెలు అయితే తయారైనాయి. ఇళ్ళకి ఏ కూరలు పెట్టుకొని తిన్నా మంచిగా ఉంటుంది. రొట్టె రోజు ఒక రొట్టె కూడా తినవచ్చు. షుగర్ ఉండే వాళ్ళు కూడా తింటే కూడా మంచిగా చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది, తినాలి.
చూసారు కదా ఫ్రెండ్స్, రొట్టెలు ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో మీరు కూడా చూసి నేర్చుకోండి. ఈ వీడియోలో ఎలా చేయాలో సింపుల్గా. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.